ఇప్పుడు ఓపెన్ కొట్టగానే ఓపెన్ అవుతుంది ట్రంక్. ప్రస్తుతానికి అయితే నాకు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఛార్జ్లో ఉంది. Cost me around like twenty three dollars. ఇక్కడ మనం ఇలా నొక్కామంటే మనకి మనకి ఇంకా చూపించే రేంజ్ చూపిస్తుంది, లైక్ ఇంకా how many kilometers it will give you, just like phone battery.
Internet కావాలా?
సో ఎస్, నేను ఒక టెన్ డాలర్స్ పే చేస్తూ ఉంటాను అనమాట. It's evil I. మన మీద ఏడ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు, డిష్ తగలకూడదని చెప్పి.
మనం Tesla model three car review అయితే చూస్తున్నాము. ఫ్రెండ్ నిక్కి కార్ లో వెళ్తూ తన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం కార్ గురించి, అండ్ తన ఎక్స్పీరియన్స్ ఏంటో కార్ తో తెలుసుకుందాం డీటెయిల్ గా. ఫస్ట్ థింగ్ ఫస్ట్, కార్ ని ఎలా ఓపెన్ చేయాలి? మనకి యూజువల్ కీస్ ఉంటాయి కదా, కీస్ తో ఓపెన్ చేస్తాం. బట్ దీన్ని ఓపెన్ చేయడానికి అయితే మనకైతే టెస్లా యాప్ ఉంది. ఆ యాప్ లో జస్ట్ లాక్ బటన్ నొక్కంగానే ఓపెన్ అయ్యింది. అలాగే మళ్ళీ లాక్ కూడా దీంతోనే వేయొచ్చు. అండ్ ఈవెన్ ట్రంక్ ఇవన్నీ కూడా యాప్ కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఈవెన్ మనం కార్ లోకి ఎక్కక ముందే మనం ఏసీ కూడా ఆన్ చేసుకోవచ్చు అనమాట యాప్ యూజ్ చేసుకుని. ఎందుకంటే సమ్మర్ లో బాగా హీట్ అయిపోయి ఉంటుంది కదా కారు. ఫస్ట్ అయితే మనకి ఎల్ఈడి లైట్స్ అన్నమాట, అది చూడడానికి మంచిగానే ఉంది. అండ్ రిమ్స్ అవి నాకు తెలిసి టూ టైప్స్ ఉంటాయి మనం కొనుక్కునేటప్పుడు, బట్ మేబీ ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సైడ్ కెమెరాస్ అన్నమాట. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఎలాగా ఉందో రైట్ సైడ్ కూడా సేమ్ అలాగే కెమెరా ఉంటుంది. సో వాటిని బట్టి ఆటోమేటిక్ గా కంట్రోల్ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఛార్జింగ్. సో అలా అంటే ఓపెన్ అవుద్ది. సో అలా అనగానే క్లోజ్ అయిపోద్ది అనమాట. అండ్ ఈవెన్ యాప్తోనే కాకుండా మనం దీన్ని ఇలా క్లిక్ చేసి ఇలా తీస్తే ఓపెన్ అవుద్ది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ గ్లాస్ ఉంది కదా, మనం ఓపెన్ చేసినప్పుడు కొంచెం కిందకి దిగుద్ది. అండ్ మనం ఇలా వేయంగానే మళ్ళీ అదే పైకి వెళ్తుంది క్లోజ్ అయ్యేటప్పుడు, అంటే దానికి డ్యామేజ్ అవ్వకుండా అలా మనం గట్టిగా వేసినప్పుడు. నెక్స్ట్ ట్రంక్ సేమ్ మనకి యూజువల్లీ బటన్ క్లిక్ చేసినట్టే అలా క్లిక్ చేస్తే ఓపెన్ అవుద్ది. దాని బూట్ స్పేస్ చూసారు కదా, సో లోన్కి మంచిగానే ఉంది. బట్ ఎన్ని లీటర్స్ కెపాసిటీనో మనకు అంతగా తెలీదు. అండ్ ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రా స్పేస్ అనమాట, మనకి క్లీనింగ్ స్టఫ్ అది పెట్టుకుందాము. సేమ్ బటన్ క్లిక్ చేయగానే క్లోజ్ అయిపోతుంది. టైల్ లైట్స్ చూసారు కదా, మంచిగా ఉన్నాయి చూడడానికి. సేమ్ అటు ఎలాగో ఇటు కూడా సేమ్ అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా కెమెరా ఉంటుంది అనమాట. మెయిన్గా ఈ కెమెరాసే ఇంపార్టెంట్ ఈ కార్కి అంతా ఆపరేట్ చేయడానికి. ఫ్రంట్ the trunk అనుకుంటారేమో, కాదు అది ఫ్రంట్. దాన్ని ఓపెన్ చేయడానికి అయితే మనకి ఏం బటన్స్ లేవు, బట్ యాప్తో మటుకి ఓపెన్ చేయొచ్చు. యాప్లో బటన్ కొట్టంగానే ఇక్కడ ఓపెన్ అవుద్ది అనమాట. ఫ్రంట్ కూడా స్టోరేజ్ ఉంది మనకి, సో కొంచెం స్టఫ్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ క్లోజ్ చేయడానికి మాన్యువల్లే.
మేబీ అంతే, అలా నొక్కితే అయిపోయింది అట్లా. ఇప్పుడైతే మనం ఇంటీరియర్ కూడా చూసుకుందాము. సో ఇక్కడ చూసారు కదా కంట్రోల్, ఇవేమో వైపర్స్, మనకి ఇండికేటర్స్ కూడా అదే. ఇటు రైట్ సైడ్ చూసుకుంటే అంటే రివర్స్ కానీ డ్రైవ్ కానీ న్యూట్రల్లో కానీ పెట్టుకోవడానికి. అండ్ పార్కింగ్ అంటే ఈ బటన్ నొక్కితే చాలు, ఆ పార్కింగ్ మోడ్ లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసుకుంటే వైర్లెస్ ఛార్జింగ్ అన్నమాట. అండ్ ఇది ఒక స్పేస్, అండ్ దీనికి ఇక్కడ డ్రింక్స్ పెట్టుకోవడానికి స్పేస్, ఇక్కడ కూడా స్పేస్ ఉంటుంది. సో ఈ కార్ మొత్తం చూసుకుంటే లాట్ ఆఫ్ స్పేస్ అన్నమాట. ఈ ఎడ్జెస్ లోంచి మనకి ఏసీ వస్తుంది అనమాట. ఇక్కడ పైన చూసుకుంటే మనకి ఎమర్జెన్సీ లైట్స్ వేస్తాం కదా, సో ఈ బటన్ అన్నమాట టాప్ లో ఉంటుంది. అండ్ ఇవి లైట్స్, ఈ స్పీకర్స్. ఇక్కడైతే మనకి ఇదేమో బ్రేక్, ఇదేమో యాక్సిలరేటర్ అన్నమాట. సో ఆబ్వియస్లీ మనకి బ్రేక్ అంత యూజ్ చేయక్కర్లేదు, యాక్సిలరేటర్ వదిలేస్తే అదే బ్రేక్ లెక్కన అనమాట, ఆగిపోద్ది. అండ్ ఇక్కడ మనకి వచ్చేసి బటన్స్ మిర్రర్స్ దించుకోవడానికి. అండ్ ఇది చూసారు కదా, ఈ బటన్ నొక్కితే డోర్ ఓపెన్ అవుద్ది అనమాట ఆటోమేటిక్ గా. పైన ఇది పోలరైజ్డ్ సన్ రూఫ్, మనకి ఫుల్ గా ఎండ పడినప్పుడు అది డైరెక్ట్ గా లోన పడదు, అండ్ లోన కూడా అంత హీట్ అనేది ఏమీ రాదు. బట్ దాన్ని క్లోజ్ చేయడానికి అయితే మనకి ఏమీ లేదు. సో ఇప్పుడు లెగ్ రూమ్ చూసుకుంటే గనక మనకైతే ఇప్పుడు ప్రజెంట్ కంఫర్ట్ గానే ఉంది. అండ్ త్రీ పీపుల్ కూర్చోవచ్చు. అయితే ఏసీ, ఇంకా ఇవేమో ఛార్జింగ్ పోర్ట్స్ అనమాట. అండ్ మనకి బ్యాక్ సీట్కి కొంచెం ఏమన్నా పెట్టుకోవడానికి ఇచ్చాడు పాకెట్స్. సో ఈవెన్ మనకి డోర్లో బాటిల్స్ పెట్టుకోవడానికి ఇలా ఇచ్చాడు. బట్ పెద్ద బాటిల్స్ టూ లీటర్స్వి అలా అయితే ఫిట్ అవ్వవు, కానీ నార్మల్గా టూ ఫిఫ్టీ ఎంఎల్ అలాంటి బాటిల్స్ అయితే. సో నెక్స్ట్ సో మనం డ్రైవ్కి వెళ్తా ఇంకా తనని క్వశ్చన్స్ అడిగి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాము తన ఎక్స్పీరియన్స్ ఏంటి కార్తో అనేది. So let's go to ride. So ఇప్పుడైతే మనం క్వశ్చన్స్ అడుగుదాం. నీకు నువ్వు ఇది ఎలక్ట్రిక్ కార్ తీసుకున్నావు కదా టెస్లా, నీ గురించి కొంచెం డీటెయిల్గా చెప్పు.
Yeah,
లైక్ అంటే నువ్వు ఏం చేస్తావు అండ్ ఈ కార్ ఎలా ఎఫోర్డ్ చేయగలిగావు, ఎందుకంటే లాంగ్ బ్యాక్ లైక్ హై కాస్ట్లో ఉన్నాయి కాబట్టి.
I'm a software engineer. So నేను I just went by loan in bank and then I went, నేను ఇలా కామ్ బ్యాంక్ వెళ్ళి లోన్ తీసుకున్నాను. And yeah, they offered me the loan. They did all the pre checks and everything. And after that మనకి లోన్ అప్రూవ్ అవడం జరిగింది. లోన్ అప్రూవ్ అయిన తర్వాత కార్, సో బేసిక్గా కామ్ బ్యాంక్కి వెళ్ళినప్పుడు, టెస్లా డీలర్షిప్కి వెళ్ళినప్పుడు they ha they don't have like in house finance. వాళ్ళు they suggest you like couple of banks, and one of the bank was CommBank and ఇంకోటేమో మెక్వేరీ బ్యాంక్. వాళ్ళ టాప్ టూ ప్రయారిటీస్. సో నేను వెళ్ళి రీసెర్చ్ చేసి ఏ బ్యాంక్లో తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది అని చెప్పి I went to CommBank and took it.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, నీకు ఈ కారు ఎంత పడింది నువ్వు కొన్నప్పుడు అండ్ నీకు ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు నువ్వు కొన్న కాడి నుంచి ఆ, చాలా డేస్ అయింది కదా, సో నీకు ఎలా అనిపించింది? కార్ వర్త్ అనిపించిందా లేదంటే ఏమన్నా డ్రాబ్యాక్స్ అలా ఏమన్నా అనుకున్నా?
సో ఈ కార్ బేసిక్గా ట్వంటీ ట్వంటీ టూ మోడల్. నేను ఫిఫ్టీ టూ థౌసండ్ డాలర్స్కి తీసుకున్నాను. And regarding the car car గురించి అంటే కార్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచి కారు. దీనంత మంచి కారు ఇంకోటి ఏమీ నాకు అనిపించలేదు. One of the best in electrics నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను ఈ కార్ తీసుకునే ముందు చాలా కార్స్ వెళ్ళి ట్రై చేశాను, కానీ ఆ ప్రైస్కి it didn't match my requirements. ఎందుకంటే వేరే కార్స్ ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ ఉండి తక్కువ రేంజ్ వస్తున్నాయి. ఈ కార్ ఆల్మోస్ట్ నాకు ఫిఫ్టీ టూ థౌసండ్ పడి నాకు ఆ కార్స్ కన్నా బెటర్ రేంజ్ వస్తుంది. డ్రాబ్యాక్స్ అంటే నాకు ప్రస్తుతానికి అయితే ఏం అనిపించలేదు. The only drawback నేను చెప్పగలుగుతాను ఏంటంటే, నేను ఒక పాత అపార్ట్మెంట్లో ఉంటున్నా కాబట్టి I have to go out to charge the car. మామూలుగా ఇంట్లోనే ఉంటే you can just plug it into the charger at your house.
So petrol కార్స్కి అయితే మెయింటెనెన్స్ చాలా అవుతుంది, అంటే సర్వీసింగ్ కానీ లైక్ రిపేర్స్ కానీ అంటే ఫ్రీక్వెంట్గా ఉంటాయి. దీనికి మెయింటెనెన్స్ ఎలా అవుతుంది? ఆ, నీకు పెట్రోల్ కార్స్తో పోల్చుకుంటే తక్కువ అవుద్దా? ఆ, నీకు సర్వీసింగ్ ఎలా?
పెట్రోల్ కార్స్తో పోల్చుకుంటే చాలా తక్కువే దీని మెయింటెనెన్స్. ఎందుకంటే దీనికి సర్వీసింగ్ ఆఫ్టర్ అన్ ఇయర్ ఇచ్చారు, after ten thousand kilometers in an year. ఎందుకంటే బేసిక్గా దీనికి ఇంజన్ లేదు కాబట్టి they'll be just checking out the batteries at the moment. I tried petrol cars also, but నాకు అది వర్కౌట్ అవ్వలేదు, ఎందుకంటే ఫ్యూయల్ ప్రైసెస్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. Then compare to petrol, I thought switching to electric would be great. Low maintenance, and then నువ్వు రెగ్యులర్గా ఎవ్రీ త్రీ మంత్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. నా నేను ఏప్రిల్లో తీసుకున్నా కాబట్టి నా servicing date almost next year ఏప్రిల్కి ఉంది. అండ్ ఆల్సో ఈ car resale value than compare to other cars చాలా ఎక్కువ ఉంది. So in the future, just in case if I want to sell the car also, I can sell it for మంచి price, good price.
So next question వచ్చేసి, ఛార్జింగ్ పెడుతున్నావు కదా, సో నీకు ఫుల్ ఛార్జ్ పెడితే నీకు ఎంత అవుతుంది? ఇంట్లో పెడితే ఆ, ఎంత అవుతుంది? లైక్ ఈవెన్ బయట కూడా ఛార్జెస్ ఉన్నాయి. అలా ఛార్జింగ్ పెట్టడం వల్ల నీకు ఎంత అవుతున్నాయి అండ్ ఎంత బెనిఫిట్, ఎంత సేవ్ చేసుకోగలవు నువ్వు?
సో బేసిక్గా మనకి టూ టైప్స్ ఆఫ్ ఛార్జింగ్స్ ఉంటాయి. ఒకటేమో super charging, which is like a fast charging. మనకి చాలా త్వరగా ఛార్జ్ అయిపోద్ది కార్.
ఉమ్,
రఫ్లీ thirty to forty minutes పడుతుంది కార్ ఛార్జ్ చేయడానికి. ఆ టైంలో మనము జనరలీ నేనైతే కార్ క్లీన్ చేసుకుంటాను, లేదంటే మనకి కార్లో నెట్ఫ్లిక్స్ అలాంటి ఫీచర్స్ ఉంటాయి, ఓపెన్ చేసుకొని చూసేసి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి I come back.
హ్మ్.
ఇంకోటి ఏమో మనకి just as I said before, మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ప్లగ్ పాయింట్ కొనుక్కొని మనం ఇంట్లో ఛార్జ్ పెట్టుకోవచ్చు. అండ్ then ఇంకోటి ఉంటాయి మనకి మాల్స్లో ఏమంటే తక్కువ కిలో వాట్స్ ఛార్జెస్ ఉంటాయి ఫ్రీగా ఉండడానికి, I mean like free chargers.
హ్మ్.
అవి ఏంటంటే మనకి ఏమవుతుంది అని అంటే అవి కపుల్ ఆఫ్ అవర్స్ తీసుకుంటాయి, లైక్ ఫోర్ ఫైవ్ అవర్స్. ఎందుకంటే నా రేంజ్ వచ్చి ఒక four hundred and sixty kilometers కాబట్టి నాది sixty watts sixty kilo watts battery అనుకుంటా. అండ్ then so నాకు థర్టీ టు ఫార్టీ మినిట్స్లో ఛార్జ్ అయిపోద్ది సూపర్ ఛార్జింగ్ అయితే.
ఓకే. సూపర్ ఛార్జింగ్ అయితే thirty to forty minutes.
So normal charging అంటే ఇప్పుడు ఇంట్లో మనకు నార్మల్ ప్లగ్ పాయింట్కి పెడితే ఓవర్ the night charge అవుద్ది.
ఓకే.
ఓకే, మళ్ళీ మనకి టెస్లాలోనే they have something like wall adapters అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు.
హుహు. okay. హుహు. హుహు.
సో అది మనం ఇంట్లో ఇన్స్టాల్ చేసుకుంటే నీకు త్రీ ఫోర్ అవర్స్లో అయిపోద్ది ఛార్జింగ్.
హ్మ్.
సో అదేం చేస్తారంటే టెస్లా వాళ్ళు will contact your electrician and వాళ్ళు హెల్ప్ తీసుకొని they will set it up. And also charging super చార్జెస్కి బేసిక్గా ఆస్ట్రేలియాలో అయితే టైం ఫ్రేమ్ బట్టి ఉంటుంది. బిఫోర్ టెన్ ఏఎం అయితే నాకు ten to fifteen to twenty bucks అవుతుంది ఛార్జింగ్కి, మ్యాక్సిమం ఫిఫ్టీన్ డాలర్స్ అవుతుంది టెన్ ఏఎం లోపల ఛార్జ్ చేసుకుంటే. అండ్ ఆఫ్టర్ టెన్ ఏఎం నేను ఛార్జ్ చేస్తే ఎందుకంటే per minute zero point six sixty cents అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే థర్టీ డాలర్స్ అలా అవుతుంది. సో మ్యాక్సిమం నేను ఏం చేస్తానంటే మార్నింగే ఛార్జ్ పెట్టుకునేలా చూసుకుంటాను అనమాట. ప్రిటీ మచ్ ఇప్పుడు నాకు ఒక ఫుల్ ఛార్జ్ ఫిఫ్టీన్ డాలర్స్ అవుతుంది. దాంతో it's giving me four hundred and sixty kilometers range, which is better than a petrol car. ఎందుకంటే పెట్రోల్ కార్ ఇప్పుడు ప్రస్తుతం ఫ్యూయల్ ప్రైసెస్ ప్రకారం hundred and twenty kilometers sorry hundred and twenty dollars for full tank almost అవుతుంది. అది నీకు ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది. ఇప్పుడు మనం డబల్ అనుకున్నా నాకు ట్వంటీ డాలర్స్లో అయిపోతుంది.
అంటే మనం కొనేటప్పుడు కారు ఆహ్, మనకి ఆహ్, స్పెసిఫిక్ నంబర్ ఇస్తారు. ఇంత లాంగ్ రేంజ్ ఎళ్తుందని. కరెక్ట్‌గా అంతే వెళ్తుందా? లేదంటే కొంచెం అటు ఇటు చేంజెస్ అంటూ ఏమన్నా ఉంటాయా? అంటే మేబీ ఏసీ వలన గానీ, ఇంకా దే వేటిల వలనన్నా నీకు ఎక్కువ కన్జ్యూమ్ చేయడం అలా ఏమన్నా ఉందా?
అఫ్ కోర్స్ వాళ్ళ పేపర్స్ మీద ఇచ్చిన నెంబర్స్ ఎగ్జాక్ట్గా అయితే వెళ్ళదు.
హ్మ్.
మనకి ఆల్మోస్ట్ అటు ఇటు రేంజ్లో అవుతుంది. ఇప్పుడు if it is a cold day, ఆ రోజు చాలా చల్లగా ఉంది మనకు ఆస్ట్రేలియాలో, ఆ రోజు it will take a lot of battery. So నీకు కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అండ్ నీకు ఎక్స్ట్రీమ్ హాట్ డేస్ కూడా it will show you like a bit of difference. Four hundred and sixty kilometers అంటే కొంచెం ఫోర్ హండ్రెడ్ అయితే రఫ్గా వస్తుంది minimum, that is guaranteed.
Okay.
మిగిలిన sixty kilometers is based on your driving. ఇప్పుడు మనం డ్రైవ్ చేసేటప్పుడు regenerative braking ఉంటుంది కదా, దాన్ని బట్టి. So based on the driving.
So next question ఏంటంటే, ఇప్పుడు నీకు పెట్రోల్ కార్స్ లాగా ఎక్కువ బటన్స్ ఏమీ లేవు కదా, అసలు నువ్వు ఎలా ఆపరేట్ చేస్తావు కారు?
సో బేసిక్గా పెట్రోల్ కార్స్లో మనకి నాబ్స్ ఉంటాయి ఏసీ తిప్పడానికి. ఇక్కడ అనుకో ఇలా టచ్ చేస్తే you can just play around, నీకు ఎక్కడ కావాలి ఎక్కడ పెట్టుకోవచ్చు అనుకుంటా. మామూలుగా అయితే నాకు అలవాటు అయిపోయింది, అలవాటు పడడానికి కొన్ని రోజులు పడుతుంది ఆబ్వియస్గా ఇది ఇలా సెట్ చేసుకోవడానికి. And then yeah, pretty much everything is on the screen. నువ్వు కొన్ని రోజులు పడితే నీకు మొత్తం అలవాటు అయిపోతుంది and then you you'll be happy. So you don't have to worry about a lot of things, ఎందుకంటే దిస్ కా ఈ కార్ మొత్తం చుట్టుపక్కల మొత్తం సెన్సర్స్ అండ్ కెమెరాస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇక్కడ మీరు చూస్తే కనిపిస్తూ ఉంటుంది అనమాట, రోడ్ ఎన్ని కార్స్ వెళ్తున్నాయి మనకి, ఎవరైనా ఆపోజిట్లో వస్తున్నారా, sensors are picking it up pretty much.
Okay okay. Tesla one pedal driving అని విన్నాను, అసలు దాని గురించి ఏంటో నాకు కొంచెం క్లియర్గా చెప్తావా?
జస్ట్ వన్ లెగ్ యూస్ చేస్తాము. లైక్ నువ్వు బ్రేక్ కొట్టాల్సిన అవసరం లేదు, నువ్వు జస్ట్ యాక్సలరేటర్ నుంచి if you just take off your leg, నీ కార్ ఆటోమేటిక్ స్లో అయిపోతూ ఉంటుంది. లైక్ మీకు స్పీడ్స్ ఇమీడియట్గా డ్రాప్ అయిపోతూ ఉంటాయి.
సో ఇప్పుడైతే స్పీడ్ టెస్ట్ అయితే చేద్దాము, ఎంత టైంలో హండ్రెడ్ రీచ్ అవుద్దో. Okay, so one two three start. So చూసారు కదా, ఫైవ్ పాయింట్ నైన్ త్రీ సెకండ్స్లో హండ్రెడ్కి రీచ్ అయ్యింది.